అందరూ కూడా ఇక్కడ శ్రీ వైవి రావ్స్ పోస్ట్ గ్రాడ్యుయేట్ బ్లాక్ లోకి రెండు రూములు ఉన్నాయి. ఆ రూమ్ ఆ రెండు రూముల్లోకి అందరు రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. మీ అటెండెన్స్ తీసుకుంటారు ఇక్కడ. మీకు ఈ స్టేజ్ కి ఎడం సైడ్ ఉన్నటువంటి శ్రీ వైవి రావ్స్ పోస్ట్ గ్రాడ్యుయేట్ బ్లాక్, ఈ బ్లాక్ లోకి రావాల్సిందిగా అందరిని. సో భోజనాలు కూడా రెడీ అయ్యాయి కనుక మీ సెక్టార్ వైజ్ గా సెక్టార్ వన్ నుంచి ఒక్కొక్కళ్ళు అక్కడ మీరు అటెండెన్స్ తీసుకుంటున్నారు. వినిపిస్తుందమ్మా మీకు? వాళ్ళు ఎగ్జామ్టెడ్.
వర్షం ప్రెడిక్షన్ ఉందండి ఆల్రెడీ, అందుకే ఎర్లీ లంచ్ కూడా రెడీగా ఉంది already. So already team G M C team ఉంది కాబట్టి టేబుల్కి ఒక ఓపీఓ అయినా ఎవరినైనా ఉంచేసి, లేదంటే జిఎంసీ టీం ఉంది కాబట్టి మిగతా వాళ్ళందరినీ మిగతా వాళ్ళు కూడా ప్లీజ్ గో అండ్ have. మీరు పిలిచి చెప్తే కనుక buses will start and you can go to your polling stations. It is very risky here. Weather ప్రెడిక్షన్లో rain చూపిస్తుంది. So start all sector officers మీ టీంని పంపించండి.